హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను చికెన్ తోటి మంచి వెరైటీ చేస్తున్నాను. అది మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈజీగా కూడా చేసుకోవచ్చు. గ్రేవీ సూపర్ ఉంటుందండి. దీంట్లోకి నేను ఏమేమి వేస్తున్నానంటే, ఇవి చూడండి, హాఫ్ కేజీకి ఎక్కువ ఉంది చికెను. దీంట్లోకి నేను పెరిగేస్తున్నాను. ఒక్క గట్టిగా ఉన్నా పర్వాలేదు, కొంచెం పలచగా ఉన్నా పర్వాలేదు. పెరుగు ఒక రెండు మూడు గంటలు వేసుకోండి. చిన్న పెరుగు గంట అంటాం కదా, దాంతో రెండు గంటలు పెరిగేసుకోండి. కారం అండి, దీనికి సరిపోను మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోండి. కొంచెం గ్రేవీ ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుంది. గ్రేవీకి కూడా మనకు కారం రావాలి కదా, అందుకని నేను ఒక వన్ అండ్ హాఫ్ కంటే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. మీరు తర్వాత కూడా వేసుకోవచ్చు అండి, మనం వండే అప్పుడు చూసుకొని కూడా వేసుకోవచ్చు. కారం పొడి వేసాను. తర్వాత ఇప్పుడు దీనికి సరిపడా మీరు సాల్ట్ కూడా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మళ్ళీ గ్రేవీలో నేను వేస్తాను తర్వాత కొంచెం వేసా. తర్వాత ధనియాల పొడి అండి, ధనియాల పొడి ఒక టీ స్పూన్ వేసుకోండి. తర్వాత గరం మసాలా, గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. తర్వాత జీలకర్ర పొడి అండి, వేయించిన జీలకర్ర పొడి ఒక చిన్న టీ స్పూన్ కూడా, హాఫ్ టీ స్పూన్ అవుతుంది, అది వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. ఒక టీ స్పూన్ చికెన్ మసాలా అండి. మీ దగ్గర ఏ బ్రాండ్ ఉన్నా పర్వాలేదు, వేసుకోండి. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకోండి. నేను అల్లం వెల్లుల్లిపాయ వేయలేదు, వేస్తాను. ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు దీన్ని మంచిగా కలిపేసండి. ముక్కలకి మసాలా అంతా పట్టేట్టుగా మంచిగా కలుపుకోండి. చూడండి, కలిపేశాను. ఇప్పుడు దీన్ని చిన్న గిన్నెలకు మార్చుకుందాము. ఈ గిన్నెలో మార్చుతా నేను. మసాలాతో పాటు మొత్తం తీసేయండి. తీసేసి దీంట్లో వేసుకొని ఒక హాఫ్ అన్ అవరు చూడండి, దీంట్లోకి అంతా వేసేసుకున్నాను. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనము నానబెడదామండి. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని మనము పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకునేసరికి అది నానిపోతుంది. తర్వాత చూద్దామండి. చూడండి, నేను ఈ చికెన్ కోసమని దాని కాంబినేషన్లో ఇది గారెలు అండి, మొక్కజొన్న గారెలు చేద్దాం అనుకుంటున్నాను. నేను ఇలా తీసుకున్నాను చూడండి, మొక్కజొన్నలు కొంచెం ముదిరినవి తీసుకున్నాను. చూడండి, ముదిరినవి అన్నమాట ఇవి. ముదిరినవి అయితే చాలా బాగుంటుంది. అవి తీసుకొని ఇట్లా ఒలుచుకొని మిక్సీ పట్టుకున్నానండి. మిక్సీ పట్టుకుంటే ఇలా అయింది. దీంట్లోకి మనం ఏమేమి వేయాలో చూపిస్తాను. కొంచెం కారం వేసుకోండి. కొన్ని నీళ్ళు పడతాయండి, ముదిరింది కాబట్టి మనం రుబ్బేటప్పుడు కొన్ని నీళ్ళు వేసుకుంటూ దాన్ని రుబ్బుకోవాలి. మెత్తగా ఉండాలండి, గట్టిగా ఉండాలి. మళ్ళీ నీళ్ళు బాగా పోయొద్దు. దీనికి సరిపడా కారం వేసుకోండి. తర్వాత సాల్ట్ వేసుకోండి.
దానికి సరిపడంత సాల్ట్ వేసుకోండి. ఇది నాన్ వెజ్లోకి చాలా బాగుంటాయండి ఈ గారెలు, మొక్కజొన్న గారెలు అంటారు కదా. కొంచెం గరం మసాలా వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు అవన్నీ వేద్దాము. దీంట్లోకి ఒక రెండు పచ్చిమిరపకాయలండి సన్నగా తరిగేసుకోండి. తర్వాత ఒక్క ఉల్లిపాయ, ఉల్లిపాయను కూడా సన్నగా తరిగేసుకోండి. ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొత్తిమీర కాదండి సారీ సారీ కరివేపాకు బాగా సన్నగా తురిమేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను నేను, కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసి పెట్టుకుందాము. అన్నీ కలిపేసి పెట్టానండి. ఇప్పుడు మీరు టేస్ట్ చేసుకోండి, ఉప్పు కారాలు ఏమైనా తక్కువ ఉంటే వేసుకుందరు. కానీ నాకైతే అన్నీ బాగున్నాయి. నేను కర్రీతోటి కూడా తింటాను కాబట్టి సరిపోయిందండి. ఒకవేళ డైరెక్ట్గా ఈ వడలే తినాలంటే కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ వేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మనం గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక తడి క్లాత్ తీసుకోండి, ఒక ప్లేట్ తీసుకొని అందులో ఒక తడి క్లాత్ వేసుకోండి. వేసుకొని మీకు ఎంత సైజు కావాలనో అంత చిన్న ముద్ద తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా అనుకోండి, కొంచెం పలచగా ఉండాలండి, లావుగా ఉండవు ఇవి, కొంచెం పలచగా ఉండాలి, వెడల్పు ఉండాలి. ఇలా హోల్స్ చేయాలి మధ్యలో. ఇట్లా రెండు మూడు చేసుకోవాలి మనము. నూనె పెట్టానండి స్టవ్ మీద, అది వేడెక్కినాక ఇవి అందులో మనం వేయించుకోవడమే. ఇవి చాలా బాగుంటాయండి, హెల్దీ ఫుడ్ కూడా, నూనె కూడా ఎక్కువ లాగదండి. మీరు మరీ లేత తెచ్చుకుంటే నూనె పట్టుకుంటుంది, కానీ ఈ ముదిరిన వాటికి ముదిరిన మొక్కజొన్న కంకులు తెచ్చుకొని చేసుకుంటే మీకు అసలు నూనె పట్టదు, చాలా బాగుంటుంది. కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయి, మరీ మెత్తగా ఉండకుండా కొంచెం క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవి కాల్చుకునేప్పుడు కూడా మీడియం మంట మీద కాల్చుకోవాలండి. ఇలా చేసి పెట్టుకోవాలి మనం. ఇప్పుడు నూనె వేడెక్కిందా లేదా చూద్దామా. నూనె పెట్టానండి, వేడెక్కిందా లేదా చూద్దామా. చిన్న ముక్కేద్దాము. వేడెక్కిందండి. ఇప్పుడు నేను ఇవి చేసుకున్న గారెలు దాంట్లో ఒక్కొక్కటిగా వేస్తాను. ఇవి అంటుకుంటాయండి, దూర దూరంగా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. కొంచెము కాలిన తర్వాత కదిలించండి. ఇదిగో ఇంకొకటి కూడా వేస్తాను. పడతాయండి నాలుగు. మీకు నూనెలో ఎన్ని పడతాయో దాన్ని బట్టి మీరు వేసుకోండి. కొంచెం ఎర్రగా వచ్చేటట్టుగా మనం వేయించుకోవాలి.
చూడండి, కాలినవి మంచి గోల్డెన్ ఎల్లో వచ్చినాయండి. ఇప్పుడు వీటిని నేను తీసేసుకుంటాను. ఇలా రావాలండి, మంచి కాలినాయి అనమాట. నూనె కూడా ఏం పట్టలేదండి. మనకు కొంచెం క్రిస్పీగా ఉంటాయి, తినడానికి బాగుంటాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. మళ్ళీ ఇంకొక వాయి కూడా వేసుకుంటాను నేను. ఇలా అన్నీ చేసి పెడతానండి. ఇప్పుడు కర్రీకి మసాలా చేసుకోవాలండి. దానికోసం ఏం చేయాలంటే ముందుగా మనము ఇది నానబెట్టుకున్నాం కదా, ఒక గిన్నె తీసుకోండి. కొంచెం లోతున్న గిన్నె తీసుకొని, కడాయి అయినా పర్వాలే, ఈ గిన్నె పెట్టేసుకోండి. మనం చికెన్ పెట్టాను కదా, మనం నానబెట్టుకున్నాము. ఆ గిన్నె తీసుకొని దాంట్లో పెట్టేసుకొని మూత పెట్టండి. దీనికి చుట్టుపక్కల ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను. ఉల్లిపాయలు వేసుకోండి. ఇవి ఉడికించుకోవాలన్నమాట మనము. దాంతోపాటు చికెన్ కూడా ఉడికిపోతుంది. తర్వాత కొత్తిమీర అండి, కొత్తిమీర కూడా వేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఒక రెండు సన్నగా తరిగాను, అవి కూడా వేసుకోండి. ఈ లోపలికి అనుకోవాలి, ఇలా తర్వాత అనుకుంటే సరిపోతుంది. మనం వేసేటప్పుడు దాని మీద పడతాయి కదా. తర్వాత ఒక ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు అండి, ఒక పది ఉన్నాయి ఎల్లిపాయలు కనబడుతున్నాయండి, ఇవి వేస్తున్నాను. దీంట్లో ఒక రెండించుల అల్లం ముక్క వేస్తున్నాను. మనం ఆల్రెడీ చికెన్ కూడా వేసాము, ఇది గ్రేవీ కోసమని ఇందులో ఉడికించుకోవాలి. ఒక ఏడెనిమిది పద్దాకున్నాయండి ఇవి కాజు, అంటే కాజు పలుకులు కాదు, నిండుగా ఉండేటి. ఒక పద్దాకా తీసుకున్నాను, ఇవి వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో నీళ్ళు వేసుకోవాలండి. ఇవన్నీ ఉడకాలన్నమాట. ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు వేసుకోండి. తర్వాత ఇప్పుడు దీనికి మనము స్టవ్ వెలిగిద్దాము. స్టవ్ వెలిగించి మూత పెట్టుకోవాలండి. ఎక్కడ మూత పెట్టేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ దాన్ని ఉడకనియాలండి. తర్వాత చూద్దాము చూద్దామండి. ఇప్పుడు మనము ఉల్లిపాయలు అవన్నీ ఉడికిస్తున్నాం కదా, చికెన్తో పాటు నీళ్ళు కూడా బాగా షింక్ అయినాయండి. ఇప్పుడు చికెన్ కూడా మనకి సగం ఉడికిపోతుందండి. పైన చూడండి ఆయిల్ అంతా వచ్చేసింది చికెన్లోది. నేను ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నాను. తర్వాత ఇది చల్లగా కావాలి, అప్పుడు అవి నేను చూపిస్తాను తర్వాత. దీంట్లో నీళ్ళన్నీ తీసి వేరుగా చేసుకున్నానండి. ఇప్పుడు ఇది మనకి చల్లగా కావాలి. చల్లగా అయినాక మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం బాగా వేడిగా ఉంది కదా, చల్లగా అయినాక నేను మిక్సీ పడతాను. ఇందులో వాటర్ అంతా తీసేసి పక్క గిన్నెలో పోసుకున్నాను. ఇది కూడా మనకి అవసరమే ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి, తవ్వ లాంటిది. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకోండి దీన్ని.
ఇలా అంతా కలిపేసుకోండి. దీని అంటే మనము దీని మీద ఇప్పుడు మనం చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి హాఫ్ బాయిల్డ్ అయినాయి. ఇప్పుడు వాటిని మనం దీని మీద వేసుకుంటే మనకి ఫ్రై చేసినట్టుగా బాగుంటాయి అన్నమాట, టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇలా పెట్టుకోవాలి. అన్నీ ముక్ నీ ఇది వాటర్ ఏం రాకుండా, ఇందులో గ్రేవీ ఉంటుంది కదా, అది రాకుండా ఖాళీ ముక్కల్ని పెట్టుకోవాలండి. ముక్కలు పెట్టుకొని రెండు పక్కల కొంచెం ఎర్రగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు నేను అన్నీ ఇలా పెడతాను. చూడండి, రెండు పక్కల బాగా వేగినాయి, డ్రై అయిపోయినాయి అనమాట. ఇంక ఇప్పుడు తీసేస్తానండి వీటిని. చూసుకోండి, ఇలా బాగా రెండు పక్కల మంచిగా కలరు కూడా వచ్చినాయి. అలా రావాలి. సూపర్ అయిందండి. ఇదిగో చూసారా, కలర్ మారింది చికెను, కనబడుతుందా అండి? ఇదిగో ఇలా రావాలి. ఇంకా తర్వాత ఇంకా పెడితే అది మాడిపోతుంది, ఘాటు వస్తుంది. ఇప్పుడు నేను దీన్ని తీసేస్తానండి. ఇదే పెనం మీద ఉంచుతాను, ఆ వేడికి ఇంకా కూడా డ్రై అవుతుంది అనమాట. ఇలా చేస్తే మనకి తందూరి చికెన్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు దీని మీద నేను ఇంకా వేరే గిన్నె పెట్టుకొని కూర చేస్తాను. ఇప్పుడు ఈ పేనాన్ని పక్కన పెట్టేస్తానండి, చల్లగా అయిపోతుంది. ఇప్పుడు ఇదే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అది వేడెక్కాలి. గిన్నె వేడెక్కిందండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం మనం. దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మీరు కూరని బట్టి వేసుకోండి. ఆల్రెడీ నేను చికెన్లో బాగా తేలిందండి, మనం ఉడికిచ్చాం కదా, బాయిల్ చేసాం కదా, అప్పుడే దాంట్లో ఆయిల్ బాగానే వచ్చింది. ఇప్పుడు ఇది కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక్కొక్క రెండు లవంగాలు వేసుకోండి, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోండి. అది కొంచెం వేగాలి. అది వేగిందండి. ఇప్పుడు మనం మిక్సీ పెట్టుకున్న మసాలా అంతా దీంట్లో వేసుకోండి. దీంట్లో కొన్ని నీళ్ళు పోసి పెట్టాలి. మసాలా బాగా ఉంది. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా కలుపుకోండి. ఇది కొంచెం ఉడకాలన్నమాట. బాగా పేస్ట్గా అయిందండి, మంచిగా అయింది. ఇలాగే ఉండాలి. ఇది కొంచెం ఉడకాలన్నమాట. ఇప్పుడు మనము ఈ ఉడకబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదండి, మనం ఇందాక మసాలాలన్నీ ఉడకబెట్టాం కదా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు, ఆ నీళ్లు మిక్సీ జార్లో వేసుకోండి. చేసుకొని దాన్ని కింది మీదకి అన్నారనుకోండి, మసాలా అంతా వచ్చేస్తుంది, వేస్ట్ కాకుండా. ఈ లోపల అది ఉడికిపోతుంటుంది. అది బాగా ఉడికి దగ్గరికి రావాలండి. మనం వేసిన నూనె కొంచెం పైకి వస్తే పచ్చివాసన అంతా పోయినట్టుగా ఉంటుంది. దీంట్లో కొంచెం పసుపు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. మనం చికెన్కి సరిపోనే వేసాము, ఇప్పుడు గ్రేవీ ఉంది కదా, దానికోసమే వేసుకోవాలి. సాల్ట్ కూడా దీనికి సరిపోని వేసుకోండి. అప్పుడు మనం చికెన్లో కూడా వేసుకున్నాము, అది గుర్తుపెట్టుకొని దీనికి సరిపోను వేసుకోండి. మీరు తినే దాన్ని బట్టి వేసుకోండి.
మసాలా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము ఈ నీళ్ళు వేసుకుందాం. మిక్సీ జార్లో పట్టుకున్నాం కదా మసాలా నీళ్ళు, అవి వేసేసుకోండి. వేసి ఒక్క ఉడుకు రానియండి. ఇది ఒకసారి మూత పెడతాను. చూడండి, ఇది ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను ఈ చికెన్లో మనం ఉడకబెట్టాం కదా, ఆ నీళ్ళు ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా, మనం ఇందులో నానబెట్టిన నీళ్ళు, పెరుగు అవన్నీ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. ఖాళీ ముక్కలే తీసుకున్నాం కదా మనం. ఇప్పుడు వీటిని మంచిగా ఉడికియాలండి. ఇంకా కొంచెం మనకి గ్రేవీ చిక్కగా అయ్యేదాకా. ఇప్పుడు దీంట్లోకి మనము ఈ ముక్కలు వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నీ దీంట్లోకి వేసేసుకోండి. ఇవి కూడా దీంట్లో మసాలాలో ఉడికిపోతాయి. అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. సూపర్ ఉంటుందండి. ఇప్పుడు నేను ఈ స్టవ్ కొంచెం చిన్నగా వస్తుంది, నేను పక్క దాని మీద పెడతాను. పక్క దాని మీద పెట్టేసి దీన్ని మంచిగా ఉడికిస్తాను. మూత పెట్టేస్తానండి. మూత పెట్టేసి ఉడికిస్తాను. చూద్దామండి కర్రీ ఎంతవరకు వచ్చిందో. ఉడికిపోయిందండి. గ్రేవీ కూడా చిక్కగా అయిందండి మనకి. ఇప్పుడు మనము గారెలతో తింటాం కాబట్టి ఇలా గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. లేకపోతే ఇంకా దగ్గరికి కూడా చేసుకోవచ్చండి, అది మీ ఇష్టంతో పని. ఇప్పుడు దీంట్లోకి నేను కసూరి మేతి కొంచెం ఇలా నలిపేసి ఇందులో వేస్తున్నాను. కొంచెమేనండి, ఇదిగో ఒక హాఫ్ టీ స్పూన్ ఉంటుంది. అదొకసారి కలుపుకోండి. ఓ ఓ ఓ చేయి తలిగేసింది. ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లో రెండు ఇలాచీలు నేను దంచేసుకుంటున్నాను. ఇలాచి పొడి ఇది కంపల్సరీగా వెయ్యండి. అంతే అండి, మనది కర్రీ సూపర్ కర్రీ రెడీ అయిపోయింది. నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇప్పుడు గారెల కాంబినేషన్గా ఇలా కర్రీ చేసుకుంటే చికెన్ కర్రీ అద్దరిపోతుందండి. పూరీలకు బాగుంటుంది. చూసారా గ్రేవీ ఎంత చిక్కగా ఉందో. టేస్ట్ కూడా చూసుకోండి, తక్కువ ఎక్కువ ఉంటే మీరు కారాలు ఉప్పులు మీరు సెట్ చేసుకోండి. మనము ఇవి ముక్కల్ని మంచిగా వేయించుకున్నాము, ఉడికిచ్చాము, మళ్ళీ ఇందులో ఉడికింది, సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఓకే, నేను ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి వేస్తాను. సర్వింగ్ బౌల్లోకి మార్చుకున్నానండి. ఇలా మనము గారెలు చేసుకొని, మొక్కజొన్న గారెలు చేసుకొని ఇలా గ్రేవీతో తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి, ఆల్ అని వస్తుంది కదా, ఆ వీడియోస్ అన్నీ మీరు చూడొచ్చు. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.